నా పేరు ఎం సుకన్య, Prohibition and Excise Inspector, చీమకుర్తి excise station అని పనిచేస్తున్నాను. చీమకుర్తి ఎక్సైజ్ స్టేషన్లో నేను గత ఎనిమిది నెలల నుండి, అంటే అక్టోబర్ నుండి ఇప్పటి వరకు ఎయిట్ మంత్స్ కంప్లీట్ చేశాను. ఈ ఎయిట్ మంత్స్లో మేము బెల్ట్ షాప్కి సంబంధించినటువంటి కేసులు మేము కనుగొని దాదాపు నలభై రెండు కేసులను రాసి నలభై రెండు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత శాంపిల్స్, కళ్ళు శాంపిల్స్ ఎండాకాలం వస్తాయి కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మేము ఇరవై రెండు శాంపిల్స్ కూడా మేము డ్రా చేసి కెమికల్ పంపించాము. కెమికల్లో కూడా ఏ విధమైనటువంటి కల్తీ లేదన్నటువంటి రిపోర్ట్స్ కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది. అదే కాకుండా మన సర్కిల్లో మూడు మండలాలు ఉన్నాయి. మూడు మండలాల్లో మొత్తం పద్దెనిమిది షాపులు మనకి గవర్నమెంట్ ద్వారా లైసెన్సులు దక్కించుకోవడం జరిగింది. ఈ పద్దెనిమిది షాపుల్లో కూడా మొత్తం శాంపిల్స్ అంటే క్వాలిటీని నిర్ధారించడానికి కోసం మన ప్రభుత్వం వారు ప్రవేశపెట్టినటువంటి మద్యం క్లా క్వాలిటీగా ఉందని ఉందా లేదనేటువంటి దాని మీద మేము ప్రతి షాప్ నుండి కూడా ఒక్కొక్క శాంపిల్ తీసి కెమికల్ గుంటూరుకు పంపించడం జరిగింది. ఆ విధంగా ఒక క్లారిటీని ఏ విధమైనటువంటి లేదనేటువంటి సమాచారాన్ని మేము రిసీవ్ చేసుకోవడం జరిగింది. అదే కాకుండా క్యూఆర్ కోడ్ గవర్నమెంట్ వారు ఒకటి ఇచ్చారు. ఆ క్యూఆర్ కోడ్ లో మనకి డిపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి ఈ మద్యం ఏ విధంగా ఉంది, ఆ మద్యం షాపుల్లో ఎటువంటి నైపుణ్యాల ప్రవర్తన ఏ విధంగా ఉంది, ఎంఆర్పి రేట్లు ఏ విధంగా ఉన్నాయి, మద్యం క్వాలిటీ ఉందా, ఇలాంటి విషయాలన్నీ ఆ క్యూఆర్ కోడ్ లో ఉండటం జరుగుతుంది. సామాన్య ప్రజలు ఎవరైనా కూడా క్యూఆర్ కోడ్ ద్వారా వాళ్ళ యొక్క సమాచారాన్ని తాను తెలియజేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఇలాంటి సమాచారం గవర్నమెంట్కి వెళ్తుంది. ఏదైనా దాని నుంచి ఏదైనా కంప్లైంట్స్ ఏమన్నా వస్తే దాదాపు మనకైతే ఏ విధమైనటువంటి కంప్లైంట్స్ ఇంతవరకు రాలేదు. ఏదైనా బెల్ట్ షాప్ మీద గ్రీవెన్స్ వెళ్తే ఏదైనా ఇచ్చినట్లయితే వెంటనే వాటిని పోయి పరిష్కరించడం, మాకు దొరికితే మేము కేసులు రాయటం జరుగుతుంది. లేదంటే అక్కడ ఏ విధమైనటువంటి ఆ జరుగుతున్న బెల్ట్ షాపుల నిర్వహణ జరుగుతుందంటే దాన్ని ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతూ ఈ విధంగా నడుస్తూ పోతుంది. ఈ మధ్య కాలంలో మనము నవోదయం టూ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేశారు. ఇంతకుముందు గవర్నమెంట్ టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నవోదయం వన్ అనేటువంటిది జరిగింది. తర్వాత ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత సారాన్ని పూర్తిగా నిర్మూలించాలనేటువంటి సదుద్దేశంతో గవర్నమెంట్ వారు టూ పాయింట్ జీరో అనేటువంటి నవోదయం ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు. అది మన జిల్లాలోనే లాంచ్ చేయడం జరిగింది. దాన్ని పకడ్బందీగా మన ఒంగోలులో పది ఎక్సైజ్ స్టేషన్స్ ఉన్నాయి ప్రకాశం జిల్లాలో. పది స్టేషన్స్ లో ఐదు స్టేషన్లు ఒంగోలు డివిజన్, ఒక ఐదు స్టేషన్లు మార్కాపురం డివిజన్ లో ఉన్నాయి. ఈ ఐదు ఒంగోలు డివిజన్ లో ఉన్నటువంటి ఐదు స్టేషన్స్ లో ఏ విధమైనటువంటి సారా తయారీ గాని అమ్మకం గాని జరగడానికి వీలు లేదు. ఆ పరిస్థితి ఇక్కడ లేదు. ఆ ఆ విధంగా సారా అలవాటు అనేటువంటిది ఇక్కడ లేదు కాబట్టి దీన్ని ఐడి ఫ్రీ డివిజన్ గా నిర్ధారించడం జరిగింది. ఎప్పటి నుంచో అదే ఉంది. తర్వాత మార్కాపురం డివిజన్ లో మాత్రం ఐదు స్టేషన్ల పరిధిలో సారా అనేటువంటిది తయారీ చేయడం, అమ్మకము, ట్రాన్స్పోర్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. వాటి మీద పెద్ద ఎత్తున ఈ నవోదయం ప్రోగ్రామ్ లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇలాంటివన్నీ కండక్ట్ చేసి ఐడి ఫ్రీ జిల్లాగా త్వరలో ప్రకటించబోతూ ఉన్నారు. ఐడి గురించి ఈ విధంగా మన జిల్లాలో జరుగుతుంది. మన స్టేషన్ పరిధిలో అయితే ఎక్కడ ఐడి అనేటువంటిది ఇల్లిసిట్ లిక్కర్ అంటారు, ఇల్లిసిట్ డిస్టిల్ లిక్కర్, ఇది మన దగ్గర ఎక్కడ లేదు. మన ఉన్నటువంటిది మామూలుగా మన షాప్స్ షాప్స్ లో పరిధిలో ఉన్నటువంటి ఏదైనా బెల్ట్ షాప్ నడుస్తుంటే కేసులు బుక్ చేయటం వాటిని మాత్రమే జరుగుతుంది. తర్వాత పాడి పాడి శాంపిల్స్ చెప్పాను కదా, ఈ కాలంలో ఉన్నటువంటి పాడి శాంపిల్స్ లో కూడా మనం ముప్పై ఆరు పాడి శాంపిల్స్ కూడా డ్రా చేసి కెమికల్ పంపించాము. అవి కూడా రిపోర్ట్స్ మనము రిసీవ్ చేసుకోవడం జరిగింది. అయితే మనము బెల్ట్ షాప్ల కేసులు పెట్టిన వాళ్ళ మీద మరలా ఇంకా చేయకుండా అలాంటి బెల్ట్ షాప్ అమ్మకాలు నిర్వహించకుండా ఉండేదానికోసం మనము వాళ్ళని ఎంఆర్ఓ గారి దగ్గర బైండ్ ఓవర్ చేసి బైండ్ ఓవర్ చేసి మన కంట్రోల్లోకి తీసుకొని మరలా ఉంటే ఫైన్ మరలా కానీ అదే తప్పు పని చేసినట్లయితే బెల్ట్ షాప్కి సంబంధించినటువంటి కేసులను నమోదు చేసినట్లయితే వారిని మరలా పిలిపించి ఎంఆర్ఓ గారి దగ్గర బైండ్ ఓవర్ చేసి ఒక సంవత్సరం పాటు మరలా అదే తప్పిదం చేసినట్లయితే వారికి ఫైన్ వేయటం కానీ లేకుంటే జైలు శిక్ష విధించడం కానీ అనే హామీ మీద వాళ్ళని బైండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతుంది. ఇది ఈ బైండ్ ఓవర్ చేయడం వల్ల కొంతవరకు మన దగ్గర బెల్ట్ షాపులు అనేటువంటి లేకుండా కంట్రోల్ అయ్యే దానికోసం అవకాశంగా ఉంటుంది కాబట్టి దాన్ని మనము ఏర్పాటు చేసాం. ఇలాంటివి మనము అదే ఇరవై నాలుగు మందిని మనం బైండ్ ఓవర్లు చేయటం ఎంఆర్ఓ గారి దగ్గర మూడు మండలాల్లో, మద్దిపాడు మండలం, సంతనూతలపాడు, చీమకుర్తి మూడు మండలాల్లో దాదాపు ఇరవై నాలుగు మందిని మనము బైండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత కమిషనర్ గారు మన డైరెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి గ్రామంలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయమన్నారు. ఏంటి, లిక్కర్ అయినా, గంజా అయినా, డ్రగ్స్, ఈ మూడింటి మీద తీసుకుంటూ వాళ్ళకు జరిగేటువంటి అనారోగ్యాల గురించి, వాళ్ళకి జరిగేటువంటి నష్టాల గురించి వాళ్ళకి తెలియజేయమని చెప్పి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ లో కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి అన్ని మండలాల్లో తిరుగుతున్నాము. వీక్లీ వన్స్ ఖచ్చితంగా ఏదో ఒక విలేజ్కి వెళ్ళేసి మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఈ ప్రోగ్రామ్ లో యువత అనేటువంటిది ఈ డ్రగ్స్, గంజాయికి బానిసలయ్యి వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు అనేటువంటి ఉద్దేశంతో మన దేశానికి పట్టుకొమ్మలు లాంటి వాళ్ళు యువతలు కాబట్టి ఈ యువతలను ఉద్దేశించి మేము ఎక్కువగా అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. పిల్లలు పల్లెటూరులో ఉండే వాళ్ళ పిల్లలందరూ కూడా బయట చదువుకుంటూ ఎక్కడ సిటీస్ లో చదువుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆ వాతావరణం లేకపోవచ్చు, కానీ సిటీస్ లో ఉన్నప్పుడు ఆ వాతావరణం అలాంటి అలవాటు చేస్తూ ఉంటారు. యువతనే కదా ఏదైనా కూడా బానిస చేయాలంటే ఎక్కువ యువతనే వాడుకుంటా ఉంటారు. ఒక వ్యాపార పర్పస్ వాళ్ళు చేసుకుంటా ఉన్నారు, వాటిని విద్యార్థులను మాత్రమే ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకి అలాంటి అలవాటు చేసినప్పుడు వాళ్ళ పిల్లలు పల్లెటూర్లకు వస్తూ ఉంటారు. సెలవులకు వచ్చినప్పుడు చేసినప్పుడు తల్లిదండ్రులు వాళ్ళ బాధ్యత ఏంటి, అసలు ఎలా ఉంటున్నారు పిల్లలు అనేటువంటిది వాళ్ళు తెలుసుకోవాలి. వాళ్ళ ప్రవర్తనలో ఏదన్నా మార్పు వచ్చిందా, ఎందుకు ఇలా ఉంటున్నారు అంటే ఒక దానికి అడిక్ట్ అయి ఉంటే మన సారాయికి కానీ మందుకి కానీ లేకుంటే గంజాయి డ్రగ్స్ అనేది ఇంకా విపరీతమైనటువంటిది. కాబట్టి అలాంటి వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మనం పిల్లల యొక్క మనస్తత్వాలను గమనించుకోవాలి. స్నేహపూర్వకంగా ఉండి వాళ్ళ దగ్గర విషయాన్ని మనం తెలుసుకొని వాళ్ళకు కొంత అవేర్నెస్ కల్పించి పిల్లలకి తెలియజేయాలి. పిల్లల స్నేహభావంతో ఉండి తల్లిదండ్రులు వాళ్ళకి చెప్తే వాళ్ళు వింటారు. కాబట్టి అలాంటిది ఏదన్నా ఉందా అనేటువంటి వాళ్ళ ప్రవర్తన మనం ప్రతి క్షణం గమనించి తల్లిదండ్రులు బాధ్యతగా తీసుకొని పిల్లల పట్ల వ్యవహరించాలి. అదేవిధంగా కాలేజీలో ఉన్నప్పుడు కూడా కాలేజీలకు వెళ్ళి అతని ప్రవర్తన ఎలా ఉంది, ఎలా చదువుతున్నాడు, అతను బయటకు వెళ్ళినప్పుడు ఎలా ఉంటున్నాడు, కాలేజీలో అతని ప్రవర్తన ఎలా ఉంది అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ ద్వారా తెలుసుకొని వాళ్ళ ద్వారా అంటే పిల్లలకు కూడా మా తల్లిదండ్రులు వచ్చి వీళ్ళని ఎంక్వైరీ చేస్తున్నటువంటి భయం అనేటువంటిది విద్యార్థుల్లో ఉంటే పిల్లలు సక్రమ మార్గంలో ఉంటారని చెప్పి వాళ్ళకి తెలియజేసి ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేసి చేయడం జరుగుతుంది. ఈ కండక్ట్ చేసేటువంటి భాగంలో ఎవరైనా దీనికి అడిక్ట్ అయి ఉంటే అడిక్షన్ సెంటర్స్ మన ఒంగోలు రిమ్స్ లో డి అడిక్షన్ సెంటర్ అనేటువంటిది ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి అదే రిహాబిలిటేషన్ సెంటర్స్ కి మనము అలాంటి వ్యక్తుల్ని తీసుకెళ్లి గుంటూరులో కూడా చాలా మంది విద్యార్థుల్ని తీసుకెళ్ళేసేసి వాళ్ళకి కొంతవరకు వాళ్ళు దాని గురించి తెలుసుకొని మన నవోదయం ప్రోగ్రామ్ లో కూడా వాళ్ళు వచ్చారు, మాకు ఇట్లా కౌన్సిలింగ్ ఇచ్చారు, మేము ఇప్పుడు మారాము, మారి మేము సక్రమైన మార్గంలో ఉన్నామని తెలియజేసే విధంగా ప్రతి ఒక్కరిని డి అడిక్షన్ సెంటర్స్ కి రిహాబిలిటేషన్ సెంటర్స్ కి తీసుకెళ్లి వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దే విషయంలో కమిషనర్ గారు, డైరెక్టర్ గారు ఉక్కుపాదం మోపారు. ప్రతి ఒక్కళ్ళు కూడా డ్రగ్స్ గంజాయికి దూరంగా ఉండాలి. డ్రగ్స్ గంజాయి మత్తు పదార్థాలకు దూరంగా ఉన్నట్లయితే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని ఇలాంటివి ఎవరైనా కూడా సమాజంలో ఇలాంటివి ఎవరైనా కూడా పరిచయం చేసినా ఎక్కడన్నా అలాంటి అమ్మకాలు కానీ అలాంటి వాతావరణం కనిపించినా కూడా సమాజం అందరికీ చెప్తున్నాం ప్రతి గ్రామంలో ఇలాంటి వాతావరణం మీరు ఉంటే వెంటనే మా ఎక్సైజ్ స్టేషన్కి వచ్చి తెలియజేస్తే మేము దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. పిల్లలు మెయిన్ విద్యార్థులందరూ ఈ గంజాయి డ్రగ్స్ మెయిన్ అన్నమాట. వీళ్ళు పాడైపోవడానికి పూర్తి అడిక్ట్ అయిపోతున్నారు గంజాయికి డ్రగ్స్ డ్రగ్స్ సిటీస్ లో ఉంది వాతావరణం. అలాంటి వాతావరణాన్ని మన గ్రామాలకు మన పరిధిలోనికి రాకుండా ఎక్కడైనా గంజాయి ఉందన్నట్లయితే సమాచారం మాకు తెలియజేస్తే వాళ్ళు వాళ్ళ యొక్క పేర్లు కానీ మేము ఎవరికి తెలియజేయము, గోప్యంగా ఉంచబడతాయని తెలియజేస్తాము ఇందు మూలంగా మీకు. కాబట్టి ఈ మందు తాగేటువంటి వాళ్ళు ఈ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మందు అనేటువంటిది ప్రతి ఒక్కరు తాగుతున్నారు. మీరు అడిగినట్లుగా బయట ఇలా రోడ్ల మీద తాగుతున్నారు అని అంటున్నారు. కాబట్టి అలాంటివి ఏమన్నా ఉంటే వాటి మీద సివిల్ వాళ్ళు కూడా, సివిల్ పోలీసులు కూడా వాళ్ళ మీద చే- చర్యలు తీసుకుంటారు. ఏదైనా ఈ మందుకు సంబంధించి ఏదైనా బెల్ట్ షాపులు కానీ లేకుంటే ఇంకేదైనా కూడా ఇది తప్పు అనేటువంటి ఉమ్, సమాచారాన్ని మాకు ఇస్తే మేము దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకొని డిపార్ట్మెంట్కి మీకు అందరికీ సహకరిస్తామని, దీని మూలంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఒక డిపార్ట్మెంట్ పరంగా మేము చేస్తున్నాము కానీ యువత యొక్క ఆ, ఉమ్, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మేము ఈ కార్యక్రమాలు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయటం కానీ, నవోదయం ప్రోగ్రామ్ కండక్ట్ చేయటం కానీ ఇలాంటివి జరుగుతున్నాయని మీకు అందరికీ మీ మీడియా తరఫున మీరందరూ ప్రజలందరికీ ఈ విషయాన్ని తెలియజేసి సమాజంలో సమాజం ఒక సక్రమైన మార్గంలో మిగతా స- ఉమ్, గ్రామాలకి మా స్టేషన్ పరిధిలో మా స్టేషన్ ఒక ఆదర్శంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసిన చిన్న విషయాలు ఎక్సైజ్కి సంబంధించిన విషయాలు మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.